మొన్న యాక్సిడెంట్, నిన్న రెండు యాక్సిడెంట్లు, ఈ రోజు ఇంత పెద్ద యాక్సిడెంట్. చూడండి రక్తం ఎలా పడిందో, ఎంత భయాన్ని, ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందో ఆలోచన చేయండి. ఆదోని బైపాస్ రోడ్ లో నేను చూసుకుంటూ వస్తూ ఉంటే ఈ రకమైన యాక్సిడెంట్ మనకు కనపడతా ఉంది. చాలా భయంకరమైన యాక్సిడెంట్. లోపల ఉన్న వాళ్ళు ఇక్కడ రక్తం ఇవన్నీ కూడా ఉంది. ఇక్కడ టైరు ఇది చూసారా, ఎగిరి విరిగిపోయి పక్కన పడింది. ఒక ట్రాక్టర్, ట్రాక్టర్ ని కొట్టి బైకు, బైక్ ను కొట్టిన తర్వాత ఈ వెహికల్ ఇన్ని ఒక్కసారి గుద్దుకొని ఇంత పెద్ద ప్రమాదం. లోపల చిన్న పిల్లలతో పాటుగా పెద్దవాళ్ళు ఆ గాయాల పాలై ఇప్పుడే హాస్పిటల్ పోయినట్టుగా తెలుస్తా ఉంది. ఆ బైక్ మీద డ్యామేజ్ జరిగిన వాళ్ళు కూడా, బైక్ మించి కింద పడిన వాళ్ళు కూడా ప్రమాదకరంగా బయటకు పోయారు. నేను ఆదోని ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ బైపాస్ రోడ్ అనేది ఫినిషింగ్ స్టేజ్ లో ఉంది, అంటే పూర్తి కాబోయే స్టేజ్ లో ఉంది. ఇంకా మనం చిన్న చిన్న పనులు చేయాల్సి ఉంది. దీనికి మధ్యలో కొంత స్పీడ్ బ్రేకర్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, అలాగే బోర్డులు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, తగిన రక్షణకు సంబంధించిన జాగ్రత్తలు అన్ని ఇక్కడ సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పూర్తిగా క్లీన్ కాలేదు, ఎందుకంటే ఇది అధికారికంగా కూడా మనం ఇంకా దీన్ని జనవరిలో పండగ తర్వాత పెట్టుకుందాం అనుకున్నాం, చిన్న చిన్న పనులు పూర్తి, ఎందుకంటే అప్పక రైల్వే గేట్ దగ్గర కూడా కొంత పని ఉంది, అందువల్ల ఇంకా ఇది అధికారికంగా పూర్తి కాలేదు. దయచేసి మీరు తిరగాలంటే తిరగండి. నేను సలహా ఇచ్చేది ఏంటంటే దీని మీద తిరగడాన్ని ఎవరు కాదనరు, కానీ స్పీడ్ కంట్రోల్ లేకుండా ఎక్కడైతే క్లీన్ గా లేని చోట ఇసుకంతా ఉంటది, కంకర ఉంటది, ఈజీగా స్కిడ్ అవుతుంది, క్లీన్ గా లేదు. దీన్ని అంటే మామూలుగా అధికారికంగా ఓపెన్ చేసిన తర్వాత దీన్ని రోజు క్లీన్ చేస్తాం, అప్పుడు ఇబ్బంది ఉండదు, టైర్ కు గ్రిప్ కూడా ఉంటుంది. ఎవరో చెప్పేశారండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళంతా వచ్చారు, మేమంతా ఇనాగ్రేట్ చేసాము వెళ్ళిపోండి అన్నారు. ఒరి పిచ్చోళ్ళారా, మీ రాజకీయాల కోసం అట్లా చెప్పారు, బాగానే ఉంది, ప్రజలు వాడుకున్నా ఇబ్బంది లేదు, ప్రజలు కూడా తిరగండి, నేను కాదన్ను, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ ప్రమాదానికి అతివేగమే కారణం కదా. దీన్ని హైవే వాళ్ళు దీన్ని ప్రారంభించిన తర్వాత కొన్ని పద్ధతులు ఉంటాయి, బోర్డులు పెడతారు, డివైడర్ లాగా సబ్ డివైడ్ చేస్తారు, దాంతో పాటుగా ఎక్కడైతే స్పీడ్ పోయే అవకాశం ఉందో అక్కడ స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, దీన్ని మెయింటెనెన్స్ చేస్తారు, ఇసుక కంకర రోడ్డు మీద పడకుండా ఇవన్నీ ఇవన్నీ చేసేదాకా కొంచెం ఓపిక ఉండాలి.